లేకపోతే అంబేద్కర్ గారి మీద చుట్టూ ఈ మొత్తం రాజకీయ దేశ రాజకీయం అంతా చుట్టూ తిరుగుతుంది. ఈ రెండు రోజులుగా మనం చూసినట్లయితే ఇది ముఖ్యంగా చూసుకోవచ్చు. రాజకీయ పార్టీలే కాకుండా సోషల్ యాక్టివిస్టులు, అంబేద్కరైట్స్, బహుజనవాదులు, ఇలా అందరూ చూస్తున్న ప్రోగ్రెసివ్ వాదులు, ఇవన్నీ కూడా అందరూ కూడా ఈరోజు ఈ అంశం మీద డిస్కషన్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ట్విట్టర్ వేదికగా చాలా డిస్కషన్ జరుగుతుంది. మీరు ఎలా చూస్తారు ఈ మొత్తం మొత్తం ఎపిసోడ్ని ఎలా చూస్తారు?
సార్, ఎస్పెషల్లీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్న టైంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలామంది విలేకరులు అడిగినారు, అంబేద్కర్ గారు మీరు మీ గురించి ఎటువంటి ఆటోబయోగ్రఫీ లాంటిది రాసుకోలేదు అని చెప్పి. ఆయన నా గురించి రాసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు, ఈ ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా నేను పొందుపరుస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తారు.
ఇక్కడ కాన్స్టిట్యూషన్లో
కాన్స్టిట్యూషన్లో మాత్రమే కాదు, బయట లండన్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు, లండన్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఆయన బయట మాట్లాడినప్పుడు చెప్తారు.
ఓకే
చెప్పిన తర్వాత ఆయన ఏమంటారనంటే, ఆయన చేసిన ఎన్నో రచనల మీద ఆనాడు విమర్శలు ఉన్నప్పుడు రాబోయే జనరేషన్స్ నా మాటలను అర్థం చేసుకొని ఖచ్చితంగా నన్ను గుర్తిస్తారు, ఖచ్చితంగా నా ఆలోచన విధానాన్ని గుర్తిస్తారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు చెప్పడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ముప్పై నాటి మాట. తర్వాత బా మా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగ రచన జరిగిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని కేవలం ఒక రాజ్యాంగ రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తిగా మాత్రమే గుర్తించినటువంటి సందర్భం. అంటే మనకు అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో టైపిస్ట్గా రాసినట్టుగా ఏదో అట్లాంటి ఒక భావనతోని మన పుస్తకాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి పొందుపరచడం జరిగింది. కానీ కాలక్రమేణా ఏం జరిగిందని అంటే మనకు ఇంటర్నెట్ సౌకర్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలన్నీ కూడా మనకు అందుబాటులోకి రావడం జరిగింది. సో యువత, ఎస్పెషల్లీ మా లాంటి యువత, మా ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి యువత అందరూ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని తన రచనల ద్వారా చదివినటువంటి వ్యక్తులు మేము.
రైట్
ఇప్పుడు అమిత్ షా లాంటి వ్యక్తులు, నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని చూసి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి వాటిని దాన్ని కలుపుకొని ఒక హేళన భావంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. చాలా అవమానకరమైనటువంటి పరిస్థితిలో భారత పార్లమెంట్ ఈరోజు వ్యవహరించింది. ఈరోజు అమిత్ షా మాట్లాడినప్పుడు వెంటనే స్పీకర్ స్పందించకపోవడం కూడా చాలా అవమానకరం. ఇది మాత్రమే కాదు, గతంలో కూడా బీజేపీ స్పీకర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విజన్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి హేయ భావాన్ని అనేక విధాలుగా ప్రకటించారు. అయితే ఇక్కడ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ అని అంటే ఒక ఆరు అడుగుల మనిషిని కాదు మనం చూసేది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఎందుకని బీజేపీకి కంటగింపుగా ఉంటుంది ఎప్పటికీ, ఎందుకని ఆర్ఎస్ఎస్ భావాజాలానికి కంటగింపుగా ఉంటుంది, ఎందుకు వీరు నిరంతరం ఒక ఫేక్ న్యూస్ను ఉత్పత్తి చేసి వాట్సాప్లలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా పంపుతూ ఉంటారు. ఇది మనం అర్థం చేసుకున్నప్పుడు ఇప్పుడు ఆ కాంటెక్స్ట్లో యువత దాన్ని కౌంటర్గా ఎట్లా అర్థం చేసుకుంటుంది అంటే, వీళ్ళు ఫ్యాక్ట్స్ ఇవ్వట్లేదు, వీళ్ళు అన్నీ కూడా ఫేక్ న్యూస్ ఇచ్చినప్పుడు యూత్ దగ్గర ఈరోజు టెక్నాలజీ ఉండడం వల్ల వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు ఏది పంపినా కూడా యూత్ కొంచెం చదువుకున్న యూత్ ఏం చేస్తుందని అంటే దాన్ని చూస్తూ ఉంది.
రైట్.
సో అది చూడడం వల్ల ఈరోజు వీళ్ళకి ఎక్కడ కూడా ప్లేస్ లేకుండా పోయింది. అంటే ఇప్పుడు ఈ ఇది మనల్ని ఎక్కడ పుష్ చేసింది అని అంటే ప్రపంచం మొత్తం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తలవకుండా ముందుకు పోయే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని అంటే ఆ వ్యక్తి పేరే కాదు, తన ఆలోచన విధానంతో ఈరోజు మీరు అమెరికా లాంటి దేశాలను తీసుకున్నా లేకపోతే ఎనీ యూరోపియన్ కంట్రీస్ని తీసుకున్నా అక్కడ ఉన్నటువంటి చరిత్రకారులు, అక్కడ ఉన్నటువంటి పరిశోధకులు, రీసెర్చర్స్ అందరు కూడా they are dwelling into Ambedkar now.
Yeah
అన్ని ప్రపంచ దేశాలు అన్ని అంబేద్కర్ని సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే పార్లమెంట్లో అంబేద్కర్ గారికి అవమానం జరగడం, అది భారతదేశ పార్లమెంట్లో జరగడం, అమిత్ షా నోటి నుంచి అటువంటి హేయకరమైన మాటలు రావడం సిగ్గుచేటు నిజంగా.
ఓకే టోనీ గారు, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎలా చూడాలి? యాక్చువల్లీ ఇది ఇలాంటి ఇన్సిడెంట్ని ఒక అడ్వాంటేజ్గా చూడాలా, లేకపోతే ఇది ఒక రిటోరిక్ ఇన్సిడెంట్ జరిగింది దేశంలో, ఏదో ఒకటి రెండు రోజులు డిస్కషన్ చేసేసి వదిలేసే అంశంగా చూసుకోవాలా, లేకపోతే లాంగ్ టర్మ్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి ఏంటి అన్నది దాని మీద చూడాలా? ఈ రికార్డ్స్లో నుంచి కూడా తొలగించలేదు అనుకుంటా స్పీకర్ గారు, రికార్డ్స్లో నుంచి కూడా ఈ మొత్తం ఆ స్పీచ్ ఏదైతే ఉందో ఆ పార్ట్ ఆఫ్ the స్పీచ్ని రికార్డ్ నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా తొలగించలేదు.
యా
సో దీన్ని ఎలా చూడాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ రికార్డ్స్ అనేది ఒక ఆనవాయితీగా తీసేయాలి, ఉంచాలి అనేది అన్నీ అంటారు. కానీ ఇప్పుడు అన్నీ లైవే కదండి. లైవ్ కాగానే ఆడు కట్ చేసుకుంటుంటే అంత సోషల్ మీడియాలో వచ్చింది.
రికార్డెడ్ అయిపోయింది.
అది పార్లమెంట్లో తొలగిస్తే ఎంత, తొలగించకపోతే ఎంత, అది పక్కన పెడితే అమిత్ షా రియాక్షన్ అనేది అంటే అది సీరియసే అయినప్పటికీ అది కాదు, అమిత్ షా అమిత్ షా రియాక్షన్ తర్వాత జరిగింది చూసారో అది చాలా అభినందనీయమండి. అంటే మార్పు, దేశంలో వచ్చిన మార్పుకు చిహ్నం అది.
ఓకే,
చాలామంది చాలాసార్లు డాక్టర్ అంబేద్కర్ను అవమానించారు సార్. అది కొంత ప్రైవేట్గా అంటే పార్లమెంటు స్థాయిలో ఈ స్థాయిలో జరగకపోవచ్చు, కానీ బహిరంగ సభలలో చాలా జరిగాయి కదండి.
రైట్
సోషల్ మీడియాలో చాలా జరిగింది, పబ్లిక్గా మీడియాలో చాలా అవమానించారు. కానీ ఎప్పుడు ఇంత రెస్పాన్స్ రాలేదండి ఎప్పుడు. అయితే దళిత సంఘాలు రావడం, దళిత మేధావులు రావడం, లేకుంటే దళిత పార్టీలు రావడమే కానీ ఈరోజు దేశంలో అన్ని పార్టీలు ఓన్ చేసుకున్నాయి.
రైట్
కర్ణాటకలో కర్ణాటక అసెంబ్లీలో ప్రతి కుర్చీ కుర్చీకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను పెట్టారు.
అవును,
ప్రతి ఎంపీ, అపోజిషన్లో ఉన్న ప్రతి ఎంపీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోతో వచ్చారు.
మీరు ఫొటోస్లో చూడొచ్చు.
ఒక మంచి సామాజికంగా వచ్చిన ఒక అద్భుతమైన రెవల్యూషన్ అండి ఇది. అంటే సమాజం ఎటువైపు వెళ్తుంది.
రైట్. అదే ఈ అసెంబ్లీ మన కర్ణాటక కర్ణాటక అసెంబ్లీలో మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టడం చూడొచ్చు.
యా ఇది యాస్ సో ఎగ్జాక్ట్లీ ఇది ఒక ఒక ఫోటో కోసము చాలా యుద్ధాలు జరిగాయి. అంటే చాలా గొడవలు జరిగాయి, చాలా వాదనలు జరిగాయండి. పార్లమెంట్ హాల్లో డాక్టర్ అంబేద్కర్ ఫో సెంట్రల్ హాల్లో డాక్టర్ అంబేద్కర్ ఫోటో పెట్టాలని నాకు తెలిసి మన తెలంగాణలో కూడా ఒక ఐదేళ్ళు అనుకుంటా తెలంగాణ అసెంబ్లీ ముందు అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగింది.
సెంట్రల్ హాల్
అంతకుముందు అక్కడ అంబేద్కర్ విగ్రహం లేదు, ఫోటో కూడా లేదు, సో పార్లమెంట్లో కూడా లేదు. కానీ ఈరోజు ఏమైంది, ఏదో మనకు ఒక కొటేషన్ ఉంటుంది కొన్నాళ్ళ క్రితం, ఏదో అంబేద్కర్ విగ్రహము తల పగిలిపోతే ఒక అంబేద్కర్ పడిపోతే కొన్ని వందలాది వేలాది అంబేద్కర్లు ఉద్భవిస్తారని.
అంబేద్కర్ విగ్రహాలు.
సో అప్పుడు విన్నవాళ్ళు జోకులు వేసిర్రు, నవ్వేర్రు, ట్రోల్స్ వేసిర్రు. ఇప్పుడు ఈరోజు ఈ ఫోటో చెప్తుందండి, ఒక అంబేద్కర్ చచ్చిపోతే ఒక లేకుంటే ఒక అంబేద్కర్ పడిపోతే ఎంతమంది అంబేద్కర్లు వస్తారు, నెక్స్ట్ సొసైటీ అంబేద్కరిజం ఎట్లా అవుతుంది అని ఇది ఒక్కటి చూపెడుతుంది. సో ఈ మూమెంట్ను ముందుకు తీసుకుపోతే చాలండి. అమి అమిత్ షా పైన జరిగే జరుగుతుంది. అది అమిత్ షా చేసుకున్న తప్పిదం, అది నాశనం. అది మనం డిమాండ్ చేసినా చేయకున్నా అంటే సామాజికంగా వచ్చిన మార్పు ఆయన అంతం చేస్తుంది.
ఓకే.
అమిత్ షానే కాదు, భారతీయ జనతా పార్టీని కూడా అంతం చేస్తుంది. దీంతో పత నాకు తెలిసి పతనం స్టార్ట్ అయింది అనుకుంటా.
అది
ఇన్ని ఇన్నాళ్ళు వరుస గెలుచుకుంటూ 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 వస్తారు కదా, ఏదో వాళ్ళ రన్నింగ్లో మతము హిందూ మతం హిందూ ముస్లిం అనో ఇంకేదో ఇంకేదో గొడవలలో అది వేరులే. కానీ సోషలిజం మీద, ఒక క్యాస్టిజం మీద, క్యా అంటే క్యాస్ట్ అనే ఒక దిక్కుమాలిన జబ్బుతోటి వచ్చిన కామెంట్స్ ఇవ్వండి, సొసైటీ కంప్లీట్గా మారిపోయింది. బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీలు అండ్ రిలీజియస్ మైనారిటీలు వీళ్ళు చాలా చైతన్యమయ్యారు, ఎడ్యుకేటెడ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ పవర్ ఏందో వాళ్ళ దమ్ ఏందో ఈరోజు కనిపిస్తుంది కదా. అమిత్ షా ఎప్పుడన్నా ఇట్లాంటి కామెంట్స్ చేసి ప్రెస్ మీట్ పెట్టి సంజయ్ ఇచ్చుకున్నాడా?
ఇచ్చుకోలేదు.
ఖచ్చితంగా ఈరోజు ఈరోజు రేపు సారీ కూడా చెప్తాడు. ఎందుకు చెప్తాడు అంటే that is power of Ambedkarism అంత లేసిందండి.
ఓకే.
ఇదైతే నాకైతే అంటే అమిత్ షా చేసిన వ్యాఖ్యల కంటే దాని నుండి వచ్చిన స్పందన చాలా హ్యాపీగా ఉందండి.
చాలా ఓకే. సురేష్ గారు, మీరు ఇది చూసినట్లయితే ఇందాక సృజన్ గారు, సారీ సృజన్ గారు మన ఇందాక చెప్పినట్లు దీనికి రిపర్కషన్స్ ఉంటాయి, పతనం అన్నది ఇది దీంతో మొదలవుతుంది అనేసి చెప్తున్నారు.
సార్,
రేపు పొద్దున ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఢిల్లీ అసెంబ్లీలో అంత చూపించకపోయినా బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతుంది, తర్వాత తమిళనాడు రాబోతుంది, తర్వాత యూపీ పెద్ద స్టేట్, చాలా పెద్ద స్టేటు, ఆ ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉన్న స్టేట్, ఇలాంటి ఇష్యూస్ మీద ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉన్న స్టేట్ యూపీ కాబట్టి సో ఎలా చూస్తారు అంటే ఇది రాజకీయంగా బీజేపీ పార్టీకి ఇది చాలా నష్టం చేసే అంశంగా కూడా చూడొచ్చు. సో ఇది రాజకీయంగా ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇది ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని అయితే ఆయన తీసుకొని పోతా ఉన్నారు. ఇటువంటి కామెంట్స్ చేయకపోవాల్సింది ఆయన చేసిండ్రు. కాకపోతే మొదటి నుంచి కూడా బీజేపీ అంబేద్కర్ వాదం పట్ల, అంబేద్కర్ ఈయుల పట్ల తనకున్నటువంటి వైఖరిని స్పష్టం చేస్తూనే వచ్చింది. ఇందాక నేను చెప్పినట్టుగా అంబేద్కర్ విజన్ని ఏ రాజకీయ పార్టీ అర్థం చేసుకోవాలి, ఒక బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఏ పొలిటికల్ పార్టీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ విజన్ని ఏది కూడా ఓన్ చేసుకోలేదు. సో ఈరోజు ఒక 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 పరిస్థితి ఏర్పడేది అన్నిటి కూడా. బాబాసాహెబ్ అంబేద్కర్ కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్నైనా మనం పట్టుకోవాలి అనే స్థితిగా వచ్చింది వాళ్ళ దగ్గర.
రైట్
రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ని చదివే పరిస్థితి వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తలవకుండా ఈరోజు ఇండియాలో ఎలక్షన్ విన్ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదండి. సో బాబాసాహెబ్ అంబేద్కర్ మీద నెగిటివ్ కామెంట్ చేసి బాబాసాహెబ్ అంబేద్కర్కి వ్యతిరేకంగా అంటే ఇక్కడ ఈ దేశ ప్రజల మనసులను కించపరిచి వాళ్ళ నుంచి ఓట్లు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సో ఇది ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఇంపాక్టే. రేపు రాబోయే ఎలక్షన్లలో ప్రజలు వాళ్ళ తీర్పును ఖచ్చితంగా ప్రకటిస్తారు. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ప్రజలు ఎట్లా స్పందిస్తారు, ఈ ఈ విషయాల పట్ల ఎట్లా స్పందిస్తారు అని కాకుండా ఇప్పుడు రైట్ అవే మనకి మన కళ్ళ ముందు ఏం కనిపిస్తుంది అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రెలవెన్స్ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది.
రైట్
దీన్ని పాలకులు ఇప్పుడే గుర్తించాలి. పాలకులు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇప్పటికైనా ఓన్ చేసుకోవాలి. ఆయన చనిపోయినా కనీసం వంద సంవత్సరాల లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ దేశానికి అమలు పరచాల్సినటువంటి అవసరం ఉంది.
ఓన్ చేసుకో. ఎస్
అంబేద్కర్ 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 ఏ ఫ్యాషనే అని అంటున్నాడు ఆయన. ఫ్యాషన్ కాదు, is a spirit of the nation.
Yes
Ambedkar యొక్క ఆత్మను ఈ దేశం ఆవహించుకోకపోతే మనకు పురోగతి లేదు. ఆ విషయాన్ని బీజేపీ నాయకులైనా Congress నాయకులైనా రేపు పార్లమెంట్లోకి వెళ్ళే ప్రతి ఒక్కడు ఖచ్చితంగా అవగాహన చేసుకుంటే ఈ దేశం వంద రెట్లు వేగంతో ముందుకు పోతుంది. That is the vision of Ambedkar.
right
అది అర్థం చేసుకోకుండా అంబేద్కర్ అంబేద్కర్ ఫ్యాషన్ అయింది అని చెప్పి ఆయన మాట్లాడడం చాలా దురదృష్టకరం.
కరెక్ట్.
ఖచ్చితంగా ప్రజలు దీనికి వ్యతిరేకంగా ఆయనకు తీర్పునిస్తారు. కాకపోతే అది వ్యక్తిగతంగా అమిత్ షా మీద పడుతుందా, బీజేపీ మీద పడుతుందా, ఆర్ఎస్ఎస్ మీద పడుతుందా అనే దాన్ని మనం క్వాంటిఫై చేయలేం.
పార్టీ మీద పడుతుంది అది. అది
కాకపోతే ఒకటి క్వాంటిఫై చేయొచ్చు ఏంటని అంటే కాన్షీరామ్ గారు ఎత్తుకున్నటువంటి ఉద్యమం డెబ్బైలలో కాన్షీరామ్ గారు అంబేద్కర్ను మర్చిపోయినప్పుడు ఆయన చిత్రపటాన్ని తీసుకొస్తే ఈరోజు అంబేద్కర్ చిత్రపటం మాలాంటి యువకులు బాబాసాహెబ్ అంబేద్కర్ని తలుచుకొని చదివి పుస్తకాల నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ నేర్చుకున్న వాళ్ళం రేపటి రోజున అంటే ఇప్పుడు కేవలం నరేంద్ర మోడీ గ్యాంగ్ ఏంటిదని అంటే పోస్ట్ ఇండిపెండెన్స్ మనుషులు వీళ్ళు, కానీ మేము పోస్ట్ అంబేద్కరైట్ మనుషులను రాబోతున్నాం.
రైట్
రేపటి రోజున మేము పార్లమెంట్కి వస్తాం. మేము పార్లమెంట్కి వచ్చిన తర్వాత మీరు ఉంటే మీ మెడలు వంచుతాం, మీరు లేకుంటే ఈ దేశం స్థితిగతులు మారుస్తాం, ఖచ్చితంగా పురోగతిని తీసుకుపోతాం.
రైట్
ఇది ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది ఏంటిది అని అంటే అంబేద్కర్ శకం స్టార్ట్ అయింది.
చాలా
భారతదేశంలో మాత్రమే కాదు, మొత్తం ప్రపంచంలోనే స్టార్ట్ అయింది. ఆ విజన్ అనేది అవసరం. ఈరోజు మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. ఏంటిది ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్?
ఇంక్లూజివ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ ప్రపంచానికి ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ సూత్రం.
రైట్. టోనీ గారు, ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఇష్యూ మీద? ఇందాక సృజన్ గారు.